Friends, welcome to my channel. AP రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై పౌరసరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే తెలియజేశారు. అయితే ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలకి ప్రభుత్వం నెరవేర్చే దిశగా ఉందని అసెంబ్లీలో చెప్పారు. అయితే ఫ్రీ గ్యాస్ కి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పుడు ఏ విధంగా అమల్లోకి తీసుకురావాలని దీనికి సంబంధిత శాఖలతో చర్చించి త్వరలో ఈ పథకంపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అయితే అదే విధంగా కేంద్రంతో కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తామని అసెంబ్లీలో చెప్పుకొచ్చారు. అయితే ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ఎలక్షన్ల ముందు ఎన్డీఏ హామీ ఇచ్చింది కాబట్టి ఈ పథకాన్ని ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, దీనికి ఎవరు అర్హులుగా ఉంటారు, ఎవరు అనర్హులుగా ఉంటారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో మీకు గనక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక ప్రోగ్రామ్ ఇది. ఈ పథకం మే 1, 2016న ప్రారంభించారు. అయితే ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకురావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు ఈ యొక్క ఎల్పిజి కనెక్షన్ ఇవ్వడం వలన వంట చేసే అప్పుడు వచ్చే కాలుష్యాన్ని అరికట్టడం ఒక ప్రధానమైన లక్ష్యంతో ఈ పథకాన్ని అయితే ప్రజల్లోకి అమలు చేశారు. అలాగే మహిళలకు వంటకాలతో పాటు ఇతర పనులపై కూడా దృష్టి పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందని, మరియు కుటుంబ రక్షణ మరియు ఆరోగ్య భద్రత కోసం ఈ యొక్క పథకాన్ని అమలు చేశారు. అయితే మన ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ 6 పథకంలో భాగంగా ఫ్రీ సిలిండర్ అనేవి సంవత్సరంలో 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. కాబట్టి నెలకు ఒక సిలిండర్ అయితే 4 నెలలకు ఒక సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 3 సిలిండర్లు పొందాలి అనుకునే వాళ్ళు మీ యొక్క ఆధార్ నెంబర్ తో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే మీ యొక్క ఆధార్ కు మరియు బ్యాంక్ అకౌంట్ కు మీ యొక్క సెల్ నెంబర్ తో ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అప్పుడు దీనికి సంబంధించి మీరు అర్హులుగా ఉంటారు. ఇలా చేయడం వల్ల ఫ్రీ గ్యాస్ సిలిండర్లకి సంబంధించిన రియంబర్స్మెంట్ అనేది నేరుగా మీ ఖాతాలో జమ అవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు పూర్తి అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు సిలిండర్ ధర 900 ఉన్నట్లయితే ముందుగానే మీరు పూర్తిగా అమౌంట్ ని చెల్లించి తర్వాత మీరు గ్యాస్ ని తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆ సిలిండర్ అమౌంట్ ని చెల్లించి తీసుకుంటారో ఆ తర్వాత 24 గంటల లోపు ఈ యొక్క అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా చెల్లించి తీసుకున్న తర్వాత మాత్రమే మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్లు, వెరిఫికేషన్లు ఎలా ఉంటాయి అనేది చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేయడమా, లేకపోతే ముందుగానే ఫ్రీ గ్యాస్ అమలు చేస్తే ముందుగా మీ యొక్క గ్యాస్ సిలిండర్ ని మీ యొక్క ఆధార్ నెంబర్ తో లింక్ చేసుకొని ఉండాలి. అయితే దీపం పథకం కింద, ఉజ్వల పథకం కింద గ్యాస్ ని తీసుకున్న వారు ఈకేవైసీ చేయించుకోవాలి. చేయించుకొని వాళ్ళకి ఈ నెల జూలై 27 వరకు పొడిగించబడింది. ఈకేవైసీ లేకపోతే ఈ పథకానికి మీరు అర్హులుగా ఉండరు. ఇది కేవలం మహిళల పేరు మీద నమోదైన వాళ్ళకి మాత్రమే, ఈ ఉజ్వల దీపం పథకం కింద తీసుకున్న వారికి మాత్రమే అర్హులుగా ఉంటారు. ఉజ్వల గ్యాస్ కింద పొందిన వారు అందరికి మాత్రమే సిలిండర్ 500 అని, మిగతా నార్మల్ గా తీసుకున్న వారికి 800 అని ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనే పథకం అనేది ప్రధానంగా బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే ఆధారంగా చేసుకొని ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ పథకం కింద ఎల్పిజి కనెక్షన్ అనేది ప్రభుత్వం సాయంగానే చేస్తుంది. దీని వలన ఎల్పిజి కనెక్షన్ పేటెంట్ ధర తగ్గించడం, సబ్సిడీ అమౌంట్ నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన పత్రాలు వచ్చేసి మన దగ్గర ఏమేమి ఉండాలంటే ఆధార్ కార్డ్, బీపీఎల్ కార్డ్ అంటే రేషన్ కార్డ్, బ్యాంక్ ఖాతా డీటెయిల్స్ అనేవి మన దగ్గర ఉండాలి. సో నేను చెప్పినవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఫ్రీ గ్యాస్ సిలిండర్ కి అర్హులుగా ఉంటారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.